మకర రాశి వారికి ఆగస్టు 9వ తేదీ శనివారం రోజు జరిగేటువంటి పూర్తి విషయాల గురించి, అలాగే రేపటి రోజున జరిగేటువంటి శుభాశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే అనుకూలంగా ఉంటుంది, అలాగే రేపటి రోజున తప్పకుండా ఇద్దరు వ్యక్తులు మీ ముందు చేతులు జోడించబోతున్నారు. మరి ఆ వ్యక్తులు ఎవరు, రేపటి రోజున మీకు ఎలాంటి పరిణామాలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అలాగే వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా రేపటి రోజున జరిగేటువంటి అన్ని పరిణామాల గురించి తెలుసుకోబోతున్నామండి. కాబట్టి మకర రాశి వారు ఎవరైనా సరే మన ఛానల్ని మొట్టమొదటిసారిగా చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఇంకొంతమందికి షేర్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. అలాగే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. చివరి వరకు చూస్తేనే అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ముందుగా ఈ యొక్క మకర రాశి వారు స్థిరత్వం, నమ్మకంతో ప్రసిద్ధి చెందిన వ్యక్తులండి. మీరు ఓర్పు, పట్టుదల, కష్టపడి ముందుకు సాగేటువంటి స్వభావం కలవారనమాట. భౌతిక ప్రపంచంతో మీకు ఒక గాఢమైన అనుబంధం ఉంటుంది. సుఖం, ఆనందం ఇవన్నీ కూడా హృదయపూర్వకంగా ఆస్వాదించగలుగుతారండి. ప్రకృతిని మీరు ఎక్కువగా ప్రేమిస్తారనమాట. సహజ సౌందర్యాన్ని గౌరవిస్తారు. మీరు నమ్మదగిన స్నేహితులు మరియు బలమైన భాగస్వాములు. అంతేకాదండి, ఇతరులకు అండగా నిలబడే వ్యక్తులని కూడా చెప్పుకోవచ్చు. మీ ఆర్థిక అవగాహన చాలా బలంగా ఉంటుంది. దీనివల్లే మీకు స్థిరమైన ఆర్థిక పరిస్థితి ఏర్పడుతుందని కూడా చెప్పుకోవచ్చు. మీరు నిర్ణయాలు తీసుకోవడంలో నెమ్మదిగానే ఉంటారు, కానీ ఒకసారి తీసుకునే నిర్ణయాన్ని మాత్రం మార్చేవారు కాదండి. ఈ స్థిరత్వం, నిశ్చయంతో కూడిన దృక్పథమని మీ జీవితంలో ఎన్నో విజయాలను తెచ్చిపెడుతుందన్నమాట. ఇక ఈ యొక్క మకర రాశి వారికి ధైర్యం చాలా ఎక్కువ. దేనినైనా నిలబెట్టే శక్తి కూడా మీలో చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు సహనశీలులు అనమాట. చాలా ధైర్యంగా, స్థిరంగా వ్యవహరిస్తారు. ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత దాన్ని మార్పు చేయడం చాలా కష్టం. వీరి జీవితం ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటారు. ఆర్థిక భద్రత వారికి చాలా ముఖ్యమైనది. పని పట్ల నిబద్ధత ఉంటారు. ఎటువంటి పని చేసినా అయినా సరే నిశ్శబ్దంగా కానీ ఖచ్చితంగా పూర్తి చేస్తారు. ఏ పని చేసినా కూడా అందులో విజయాన్ని సాధించడానికి ఎప్పుడు కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. సంగీతం, ప్రకృతి ప్రేమను ఆస్వాదించడానికి ముందుంటారు. ప్రేమలో నమ్మకంగా ఉంటారు. ఒక్కసారి ప్రేమిస్తే మనసు నిండా అంకితం చేస్తారు. అయితే అహంకారం చాలా తక్కువగా ఉండదండి. తమ అభిప్రాయాన్ని మార్చడానికి సిద్ధంగా ఉండరు. కొంచెం అహంకారంగా ఒప్పుకోలేని స్వభావం ఉన్న హృదయం మాత్రం మంచిదే. స్నేహితుల కోసం ఏదైనా చేయగలరు. కుటుంబం కోసం ఎన్నడూ వెనకడుగు వేయరన్నమాట. ఈ యొక్క మకర రాశి వారి ఆలోచనల పరంగా మాత్రం చాలా లోతుగా ఉంటారు. వారికి పూర్తిగా అర్థం చేసుకోవడం అంటే ఒక గొప్ప పుస్తకాన్ని చదివినట్లు. కళ, ప్రేమ వాళ్ళలో సహజంగా ఉంటుంది. అందం, శ్రేణి, శాంతి వాతావరణం వీళ్ళు ఇష్టపడే విషయాలు. వాళ్ళు ఎవరికి సహాయం అడగరు, కానీ ఒక్కసారి స్నేహం చేశారంటే ఆ బంధాన్ని జీవితాంతం పక్కన పెట్టరు. వాళ్ళతో ఓ భద్రతా భావన తప్పకుండా ఉంటుంది. కుటుంబం కోసం చేయాల్సినదే చేస్తారు. ఏదైనా త్యాగానికి సిద్ధంగా ఉంటారు. కొంచెం మొండితనం కూడా ఉంటుంది. అయితే అది స్వార్థం వల్ల కాదు, వాళ్ళ నమ్మకాన్ని ఎవరూ బలహీనంగా తీసుకోకూడదనే వారి ఆలోచన. తాము ప్రేమించే వాళ్ళ కోసం ఎంత త్యాగానికైనా సిద్ధంగా ఉంటారు. కొంచెం మొండితనం అయితే ఉంటుంది. అయితే అది స్వార్థం వల్ల కాదు, వాళ్ళ నమ్మకాన్ని ఎవరూ బలహీనంగా తీసుకోకూడదని వారి ఆలోచన. తాము ప్రేమించే వాళ్ళ కోసం ఎంతో శ్రద్ధగా, నిశ్శబ్దంగా కష్టపడతారు. ఎక్కువగా మాటల్లో చూపించరు, కానీ వాళ్ళ ప్రేమ ఆచరణలో కనిపిస్తుంది. వాళ్ళకి ఊహలకు మించిన ఓ భయంకరమైన సహనమైతే తప్పకుండా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే మీకు రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం తెలుసుకుందాం. మీకు రేపటి రోజున మీలో ఆత్మవిశ్వాసం బాగా పెరుగుతుంది. ముఖ్యంగా కుటుంబంలో నిర్ణయాలను అందరి నుండి గౌరవం ఇస్తారన్నమాట. చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా సరే వాటిని విన్న తర్వాత పరిష్కారం వైపుకు దృష్టి తీస్తుంది. అలాగే ఆర్థికంగా బాగా లాభపడతారండి. ఆకస్మికంగా వచ్చే ఆదాయ మార్గాలు కలగవచ్చు. పాత వేచి ఉన్న డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉన్నాయి. బడ్జెట్ని సర్దుబాటు చేస్తూ దాన్ని తగ్గించే పనిలో తప్పకుండా వ్యవహరిస్తారనమాట. ఉద్యోగ రంగంలో కొంచెం శ్రద్ధగా అయితే ఉండాలి. ఒకే పనిని 2 సార్లు చెక్ చేయడం మంచిది. కొత్త ప్రాజెక్టుల కోసం ఎదురు చూస్తున్న వారికి యథాకాలంలో మంచి సమాచారం లభించవచ్చు. వ్యాపారవేత్తలకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. అలాగే రేపటి రోజున భాగస్వాములతో స్పష్టత అవసరమని చెప్పుకోవచ్చు. ప్రేమ విషయాల్లో భాగస్వామితో సంభాషణలు మరింత లోతుగా సాగుతాయి. ఒకరిపై మరొకరికి గౌరవం పెరుగుతుంది. కొంతమంది వారి మనసులో ఉన్న విషయాన్ని వెలిబుచ్చి సానుకూల స్పందన పొందే అవకాశం అయితే ఉంటుంది. వివాహితులకు మధ్యలో వచ్చిన చిన్న అపోహలు తొలగిపోతాయండి. కుటుంబంలో కలిసి సమయం గడిపే అవకాశం అయితే తప్పకుండా లభిస్తుంది. పిల్లల అభివృద్ధిపై మంచి వార్తలు వినిపించవచ్చు. ఆరోగ్యపరంగా ఈరోజు మీరు బాగానే ఉంటారు, కానీ ఒత్తిడి వల్ల తలనొప్పులు లేదా అలసట తలెత్తే అవకాశం కూడా ఉంటుంది. కొంత విశ్రాంతి తీసుకుంటే మానసికంగా లైట్గా ఫీల్ అవుతారు. విద్యార్థులకు ఈరోజు ఫోకస్ అనేది చాలా అవసరం. మేజర్ సబ్జెక్ట్స్ పట్ల ఆసక్తి తగ్గినట్లుగా అనిపించవచ్చు, కానీ మెంటర్ గైడెన్స్ తీసుకుంటే దారి సులభంగా దొరుకుతుంది. పరీక్షల గోలల పట్ల ఆందోళన పడకపోవాలి. ప్రయాణికులకు అనుకూలంగా ఉంటుంది. అయితే ముఖ్యమైన డాక్యుమెంట్స్, విలువైన వస్తువులు జాగ్రత్తగా ఉంచాలి. ప్రయాణంలో కొత్త వ్యక్తుల పరిచయం తప్పకుండా ఉంటుంది. నిన్నటి రోజుల కంటే ఈ రోజు కొంత మెరుగైన ఫీలింగ్స్ అయితే వస్తుంది. ఉదయం నెమ్మదిగా మొదలైన మధ్యాహ్నం తర్వాత శుభవార్తలు వినబోతారండి. ముఖ్యంగా ఆర్థిక, కుటుంబ రంగాల్లో ఈ రోజును మీరు పసిగట్టినట్లుగా వ్యవహరిస్తే చిన్న అవకాశాలు కూడా గొప్ప విజయాలకు మారుతాయి. పరిహారం కోసం ఈరోజు లక్ష్మీదేవి అష్టోత్తర శతనామావళి వహించడం మంచిది. తెల్లటి వస్త్రంలో పసుపు, కుంకుమ కలిపి దీపారాధన చేయాలి. ధర్తితో చేసిన ప్రార్థన ఫలితాన్ని ఇస్తుంది. ఈ యొక్క రాశి వారికి ఈరోజు ఒక విభిన్నమైన అనుభవం ఎదురవుతుంది. ఉదయం నుండే మనసులో ఒకంత ఆందోళన అయితే ఉంటుందండి, కానీ బయటకు చూపించకుండా ప్రశాంతంగా ఉంటారు. కుటుంబంలో ఎవరో ఇద్దరు పెద్దలు లేదా శ్రద్ధగల స్నేహితులు కలిసి ముందుకు వచ్చి చేతులు జోడించి నిన్ను ఒక ముఖ్యమైన విషయానికి ఒప్పించాలనుకుంటారు. వారు చేస్తున్న ఆ ప్రవర్తన మామూలు కాదు. అది గౌరవంగా, ప్రేమగా నిన్ను ఒప్పించేందుకు చేసిన ప్రయత్నం. వారు నిన్ను చూసే విధానంలో నచ్చిన అభిమానం కనిపిస్తుంది. ఒకవేళ ఇది ఒక వివాహ సంబంధం లేదా ఒక సహకారాన్ని కావచ్చు అనమాట. నీవు ఊహించని విధంగా వారు ముందుకు వచ్చి చేతులు జోడించడం వల్ల హృదయం కొంచెం కలవరపడుతుంది. కానీ వారి కళ్ళలో ఉన్న నిజాయితీని చూసిన తర్వాత నీవు కొంత నిశ్చలంగా ఆలోచించడం మొదలు పెడతావు. ఈ సంఘటన నీకు ఒక నిర్ణయం తీసుకోవాల్సిన దశను తప్పకుండా సూచిస్తుంది. నీవు ఎప్పుడూ కలగనిది నిజంగా జరుగుతుందా అనే ఆలోచనతో తప్పకుండా పడతావన్నమాట. ఒకవేళ వారు చేస్తే ఒక ప్రమాణవేత్తం వెనక నిజమైన ప్రేమ, గౌరవం ఉన్నట్లయితే అది నీ జీవితాన్ని మారుస్తుంది. ఈ రోజు వారి ఈ కదలిక నీపై ఒక భావోద్వేగ ప్రభావం తప్పకుండా చూపుతుందండి. నీవు తెచ్చుకునే నిర్ణయం ఎంతో ముఖ్యం. అలాగని తొందరపడకుండా సున్నితంగా హృదయంతో ఆలోచించి ముందుకు పోవాలన్నమాట. గ్రహస్థితులను బట్టి చూస్తే కనుక ఈ రాశి వారికి రేపటి రోజున మిశ్రమ ఫలితాలు అయితే చూపించబోతున్నాయి. కుటుంబ వాతావరణంలో కొంత ఏదైనా కానీ అంటే కొన్ని ఇబ్బందులు అయితే చోటు చేసుకోవచ్చు. కుటుంబ సభ్యుల మధ్య స్వల్ప అభిప్రాయ భేదాలు, చిన్న చిన్న వాదనలు కలగవచ్చు. అయినప్పటికీ నీవు మాటల్లో సర్దుబాటు చేసుకుంటే సానుకూలంగా మలుచుకోవచ్చు. పెద్దల సహాయాలను పాటిస్తే శాంతి నెలకొంటుందన్నమాట. ఆర్థిక పరంగా అదుపులో ఉండే ఈ రోజు ఖర్చులు తక్కువగా ఉండే అవకాశం అయితే ఉన్నా ఊహించని ఖర్చులు రావచ్చండి. కొనుగోళ్ల విషయంలో జాగ్రత్త అనేది చాలా అవసరం. అప్పుల విషయంలో ఎవరికైనా పూర్తిగా ఆధారపడకూడదనమాట. ఉద్యోగ రంగంలో కొంచెం అశాంతి కలగవచ్చు. సహచరులతో మినహాయింపు లేదా శ్రద్ధ అనేది చాలా అవసరం. ఎదుటివారి మాటల్లో అర్థం చేసుకోకుండా స్పందించవద్దు. కొత్త పనుల బాధ్యతలతో ఒత్తిడి పెరిగే సూచనలు అయితే ఉన్నాయన్నమాట. ఓపికగా వ్యవహరిస్తే మంచిది. వ్యాపార వృద్ధికి తగిన అవకాశం అయితే కనిపించవచ్చు. చిన్న మార్పుల ద్వారా నూతన మార్గాలు తెరుచుకోవచ్చు అనమాట. అయితే భాగస్వామ్య వ్యవహారాల్లో పూర్తి పారదర్శకత పాటించాలి. కాంట్రాక్టులో సంతకాలకు ముందు జాగ్రత్తలు చదవాలి. ప్రేమ విషయంలో నీవు చెప్పే మాటలు ఎంతో విలువైనవిగా నిలుస్తాయన్నమాట. నిన్ను నమ్మే వ్యక్తికి నీ మనసు నిబద్ధతగా ఉండేలా ప్రవర్తించు. చిన్న అనుమానాలు సంబంధాలను దెబ్బతీయవచ్చు కాబట్టి క్లారిటీ అనేది చాలా ఇంపార్టెంట్. కొత్తగా ప్రేమలో పడేవారికి మంచి సందర్భం ఏర్పడే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. జీవిత భాగస్వామితో స్వల్ప గొడవలు తప్పకుండా ఏర్పడవచ్చు. కానీ ప్రేమతో మాట్లాడితే సంబంధం మళ్ళీ బలపడుతుంది. అనవసరంగా పాత విషయాలను త్రవ్వి ఎక్కువగా తక్కువగా చేసుకోవద్దు. ఆరోగ్యం కొన్ని చిన్న చిన్న సమస్యలు అయితే ఎదురవచ్చు. ఒత్తిడి, మానసిక ఆందోళనలు, నిద్రలేమి వంటి సమస్యలు రావచ్చు. ప్రశాంతత కోసం ధ్యానం, ప్రాణాయామం చేయడం చాలా మంచిది. సరైన భోజన శైలి పాటించు. విద్యార్థులకు కాస్త అలసట అయితే ఉండొచ్చు. కాన్సన్ట్రేషన్ తగ్గే ప్రమాదం అయితే ఉంది. కావున చదువులో మనము మంచిగా అంటే మన అలవాట్లను కాపాడుకోవడానికి మంచి ప్రణాళికలు వేసుకోవాలి. పాత విషయాలను రివైజ్ చేయడం ద్వారా ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ప్రయాణాల విషయంలో అనుకోని మార్పులు రావచ్చు. ముఖ్యంగా వ్యక్తిగత ప్రయాణాలు వాయిదా పడే అవకాశం అయితే రేపటి రోజున కనిపిస్తుంది. వృత్తి సంబంధిత ప్రయాణాల్లో కూడా అప్రమత్తత చాలా ఇంపార్టెంట్. ఇది ఇటు నుండి వచ్చే కొన్ని శుభవార్తలు విన్న అవకాశం అయితే తప్పకుండా ఉంటుంది. ఎవరి గురించి అనుకుంటున్నావో వారు నిన్ను సంప్రదించే అవకాశం కూడా ఉంటుంది. మదిలో ఉన్న కోరిక నెరవేరే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి.
పరిహారంగా నువ్వు తప్పకుండా ఈరోజు హనుమాన్ చాలీసా తప్పకుండా పఠించు. హనుమంతుడి గుడికి వెళ్ళి హనుమంతుడికి ఎంతో ఇష్టమైనటువంటి సింధూరాన్ని సమర్పించి అరటి పళ్ళను, తమలపాకులను సమర్పించి నువ్వు హనుమాన్ చాలీసా చదివి ఇంటికి వచ్చేలోపు తప్పకుండా శుభవార్త అనేది చాలా వినేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ యొక్క మకర రాశి వారికి రేపటి రోజున అనుకూలంగా అన్ని విధాలుగా బాగుందండి. ఇంకా ఆరోగ్యపరంగా సమస్యలు అయితే తొలగిపోతాయి. తప్పకుండా శనివారం రోజున అంటే రేపటి రోజున పసుపు రంగు వస్త్రధారణ చేయడం మంచిది. మీకు సానుకూల శక్తిని కలిగిస్తుంది. శనివారం నాడు ఏదైనా గుడికి వెళ్ళి నల్ల దుస్తులు ధరించిన వారికి గుడి బయట నూనె లేదా వేప నూనె దీపం వెలిగించడం ద్వారా శని దోషాలు తొలగిపోతాయి. ప్రతిరోజు ఉదయం కనీసం 5 నిమిషాలు ఓం శ్రీ మహాలక్ష్మీ నమః మంత్రం జపించడం వలన మీకు శుభవార్తలు శ్రవణానికి మార్గం సుగమమవుతుంది. ముఖ్యంగా అమ్మవారిని పూజించే సమయంలో తులసి దళం తప్పనిసరిగా చేర్చండి. ఇది ప్రేమ, కుటుంబంలో ఐక్యత పెంపొందించడంలో సహకరిస్తుంది. ఇవన్నీ పాటించడం వలన రేపటి రోజున వచ్చే శుభవార్తలు ఇంకా మెరుగ్గా ఫలించవచ్చు. తప్పకుండా రేపటి రోజున మీరు చేసేటువంటి అన్ని విషయాలు అనుకూలంగా మీకు ఎటువంటి ఒత్తిడి లేకుండా తగ్గుతూ మీరందరూ రేపటి రోజున ఆనందంగా ఉంటారు. ఆర్థిక లాభం పొందే అవకాశం కూడా ఉంటుంది. మీరు పెట్టుబడి పెట్టిన చోట లాభదాయకమైన ఫలితం అయితే లభించవచ్చు. అప్పులు తీర్చే మార్గంలో తేలిపోవడం వలన కుటుంబంలో ప్రశాంతత వాతావరణం తప్పకుండా ఏర్పడుతుందండి. ఉద్యోగంలో ఉన్నవారు అనుకోని ప్రమోషన్స్ లేదా ట్రాన్స్ఫర్లు వచ్చే వార్త అయితే ఉంటుంది. మీ ప్రతిభను గుర్తించే సమయం ఇది. జాబ్ చేంజ్ కోసం ప్రయత్నిస్తున్న వారికి అప్కమింగ్ కాల్ లేదా ఇంటర్వ్యూకి సంబంధించిన శుభవార్త అయితే వస్తుంది. ప్రేమలో ఉన్న వారికి తమ భావాలను వ్యక్తపరిచేందుకు అనుకూల సమయం వస్తుందండి. ఎదురుగా ఉన్నవారు అంగీకరించే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే కొన్ని కుటుంబంలో పెళ్లికి సంబంధించిన చర్చలు ప్రారంభమవుతాయి. విద్యార్థులకు స్కాలర్షిప్ ఎగ్జామ్ క్లియర్ అయ్యే వార్తలు శుభసూచకంగా ఉంటాయి. మీ కష్టానికి తగిన ప్రతిఫలం రేపటి రోజున దక్కే అవకాశం ఉంది. కొన్ని విషయాల్లో మీ కుటుంబ సభ్యుల నుంచి మద్దతు అయితే మీకు లభిస్తుంది. చూశారు కదండి, ఈ యొక్క మకర రాశి వారికి రేపటి రోజున సంబంధించినటువంటి అన్ని విషయాల గురించి మీరు తెలుసుకున్నారని ఆశిస్తూ ఇక సెలవు తీసుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.